కార్యక్రమానికి సంబంధించి ఇవన్నీ సరుకులు వాళ్ళకి చేరి వాళ్ళు ఆనందంగా ఉంటేనే మేమందరం కూడా ఆనందంగా ఉంటామని చెప్పి మా పూర్వీకులు మాకు చూపించినటువంటి దారి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందే తప్ప ఇది ద్వారకానో జ్యోతి ప్రసాదో లేకపోతే శ్రీరామ్ సురేషో రామునో సూర్యునో కాదు. తరతరాలుగా మాకు వస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించి భావితరాలకి పిల్లలకి సంబంధించి మళ్ళీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఒక పిచ్చిలాగా మేము ఉన్నామే తప్ప ఆ తల్లి అనుగ్రహంతో వాసవి మాత దీవెనలతో ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం ఆర్య వైశ్యులకి జరుగుతూనే ఉంటాయి మేము బతికి ఉన్నంత కాలం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాంటి అవకాశాలు ఆ తల్లి ఇవ్వడం మీ అందరి ప్రోత్సాహంతోనే సాధ్యమైందే తప్ప మరి ఇది ఏ ఒక్కరిది కాదు. దీనికి మనసు ఉన్నటువంటి సంపన్నులకి సంబంధించి ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో కానీ ఇచ్చే మనసు ఉన్నటువంటి మహారాజులు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ పండగని ఒక ఆరు వందల కుటుంబాలకి పైగా మనం ఆనందంగా చేసుకోవడానికి ఈ రోజు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే విధంగా అమ్మవారి ఆలయానికి సంబంధించి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి, అలాగే అన్నదాన సమాజానికి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం ద్వారా నిరంతరం ఇప్పటిదాకా కూడా రాష్ట్ర చరిత్రలో లేనటువంటి మన పక్క కొత్తగా ఉన్నటువంటి కార్తీక వనభోజనాలకి సంబంధించినటువంటి చేసినటువంటి కార్యక్రమాలకు సహకరించినటువంటి దాతలు కానివ్వండి, ఏదైనా సరే మనం ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసినప్పుడు వాళ్ళు ఇచ్చే ఒక రూపాయి ఖచ్చితంగా అది సంఘానికి సమాజానికి మనకి ఉపయోగపడుతుంది అంటే ఈరోజు ఎన్ని లక్షలైనా కోట్లైనా ఇచ్చేదానికి ఆర్యవైశ్యులు అందరూ కూడా ఎప్పుడు కూడా ముందు ఉంటారు కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.